మన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా హృదయపూర్వక పాద నమస్కారాలు సమర్పించుకుంటూ, అలాగే అమ్మ స్వర్ణమాల పత్రికి నా హృదయపూర్వక పాద నమస్కారాలు. నా పేరు అన్నపూర్ణ అండి. ఇప్పుడు చెప్పారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. మనకి తూర్పుగోదావరి జిల్లా అనే పేరు వింటేనే వశిష్ఠ గౌతమి అనేది అందరికీ గుర్తుకు వచ్చేది. తూర్పు తూర్పుగోదావరి జిల్లా అంటే మన మన దేశంలో ఉన్న మూడు మెగా పిరమిడ్లలో బెంగళూరు, తర్వాత కడతాల్ మహేశ్వర పిరమిడ్ అయితే మూడవది పేరవరం వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రం. పత్రీజీ చెప్పారు మనకి మూడు కోహినూరు వజ్రాలు ఉన్నాయని. ఈ మూడు మనం కోహినూరు వజ్రాలు. వశిష్ఠ గౌతమి మొన్న నవంబర్ పదకొండు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ప్రారంభోత్సవం జరిగిందండి, కోణం పూర్తి చేసుకుని. మరి అలాగే ఇంకా జిల్లాలో ఎన్నో అద్భుతమైన మెగా పిరమిడ్లు మండపేటలోను, అలాగే Gollala Mamidada forty by forty, Mandapeta forty by forty, Anaparthi eighty by eighty, Kakinada, Amalapuram, ఇలా ప్రతి ఒక్క సెంటర్లోనూ ఎంతో అద్భుతంగా మెగా పిరమిడ్ నిర్మాణాలు జరిగాయి. అలాగే ఎన్నో చోట్ల వన్ డే వర్క్షాప్స్ జరుగుతున్నాయి, చిన్న చిన్న రూప్టాప్ పిరమిడ్స్, ఇలా ఇంకా ర్యాలీలు ఒకటని కాదు, ఎంతో అద్భుతంగా జిల్లా అంతా అభివృద్ధి చెందుతూ ఉంది. మరి ఈ మధ్యనైతే ఈ సంవత్సరంగా మినీ యజ్ఞాలు కూడా చాలా చక్కగా మొత్తం జిల్లాల్లో జరగడం జరుగుతుందండి. దారపల్లిలో ఎప్పుడూ రెండు సంవత్సరాల నుంచి మూడు రోజులు బుద్ధ పౌర్ణమికి జరుగుతుంది. మొన్న కొత్తగా రీసెంట్గా పిఠాపురంలో మన పత్రీజీ మినీ ధ్యాన మహాయాగం అని మన దామోదర స్వామి గారి ఆధ్వర్యంలో జరిగింది, చాలా అద్భుతంగా రెండు రోజులు. అలాగే మరి మేము తాపేశ్వరంలో విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యాన మందిరం అని సార్ పేరు పెట్టారు. మా ఫంక్షన్ హాల్ దగ్గర ఒక పిరమిడ్ నిర్మాణం చేస్తే దాన్ని మేము ఇప్పుడు విశ్వ సంతోషి పిరమిడ్ ధ్యానాశ్రమంగా మార్చుకొని అక్కడ నిరంతరంగా అందరూ వచ్చి ధ్యానం చేసుకునేలాగా ఏర్పాటు చేస్తూ మన గురు పౌర్ణమికి మినీ ధ్యాన యజ్ఞం ఆ రెండు రోజులు ధ్యాన యజ్ఞం పెట్టడం జరిగింది. ఇలా అన్ని చోట్ల ఇప్పుడు ధ్యాన యజ్ఞాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇలా ఎంతో చక్కగా జిల్లా మొత్తం కూడా అన్ని చోట్ల అభివృద్ధి పదంలో ఈ ధ్యానం అనేది జరుగుతుంది. మరి ఇంత అద్భుతమైన ఇదంతా జరుగుతుంది అంటే ఇప్పుడు పత్రీజీ ఈ భూమి మీద లేకపోయినా మనకి ఎంతో విస్తృతంగా ధ్యాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ఎన్నో యజ్ఞాలు నిర్వహించుకుంటున్నాం. ఇవన్నీ బయట ప్రపంచానికి తెలిసి ఎంతోమంది కొత్త వాళ్ళు ఈ ధ్యాన మార్గంలోకి వస్తున్నారంటే పిఎంసి ఛానల్.
గట్టిగా క్లాప్స్ కొడదాం పిఎంసి ఛానల్కి. పిఎంసి ఛానలే పత్రీజీ, అది పత్రీజీ మెడిటేషన్ ఛానల్. మరి ఆ పిఎంసి ఛానల్ వల్ల ఎంతో విస్తృతంగా మనం చేసే కార్యక్రమాలు పత్రీజీ ఈరోజు ప్రపంచానికి ఎంతో విస్తృతంగా ప్రచారం అవుతుంది. మరి ఇలాగా మన కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. Thank you masters నాకు ఇచ్చిన అవకాశానికి.